నమస్కారం అండి, మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. అన్నవరంలో సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రానికి వచ్చామండి. ఇవాళ ఇక్కడ భోజనం చేసాము. మేము వచ్చేప్పటికి కూడా ఇవాళ రైస్ కూడా లేదండి. పాపం వాళ్ళు మళ్ళీ మా కోసం అని వండి, మా కోసం వంట చేసి మరీ మాకు పెట్టారండి. రిసీవింగ్ అయితే చాలా బాగుందండి. మాకైతే చాలా బాగా నచ్చింది.
ఇక్కడ ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు నిత్య అన్నదానం కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మేము అనుకోకుండా అన్నవరం వచ్చాం. దాంతో ఎవరో చెప్పారు ఇక్కడ సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదానం ఉంది అని చెప్పేసి. హైదరాబాద్ నుంచి వచ్చాం కానీ మాకు తెలియకపోయేటట్టు కింద వాళ్ళని ఎవరిని అడిగితే వాళ్ళు ఇక్కడ కింద బ్రాహ్మణ సత్రం ఉందండి, వెళ్ళండి బాగుంటుంది ఫుడ్ అనగా అనుకోకుండా మేము ఇక్కడికి వచ్చాం. వచ్చిన వెంటనే వాళ్ళు మమ్మల్ని మంచిగా రిసీవ్ చేసుకొని
మా కోసం మళ్ళీ రైస్ లేకపోయినా వండి వేడివేడిగా పెట్టారండి. ఇక్కడ ఎవరైనా ఎప్పుడైనా రావచ్చు. పొద్దున్న నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఉంటుందండి.